ఇప్పుడు ఇదంతా Dinkar వాడిందండి.
వాడిందండి అది. ఇదిగోండి Dinkar దుప్పు చూడండి, ఇదిగో అది ఎక్కడ ఉందో పిలక, ఇది ఎక్కడ చూపెట్టండి.
అబ్బో ఇదేంటండి ఇదేంత సో ఇప్పుడు ఇది ఇది వాడిందా?
ఇది వాడలేదు అది. ఇదిగోండి కలుపు
ఆహా. ఇప్పుడు ఇది మనుషులు పెట్టి తీయించారా?
తీయించామండి,
తీయించాక కూడా అక్కడక్కడ మిగిలాయి ఏంటి ఇంకా?
మిగిలే వస్తాయండి. ఇంకో చూసారా మీరు?
ఇదేంటండి వరి కంటే ఎక్కువ మెరిగిందిగా,
అదండి. ఇదిగో ఇంకో మొదలు చూసారా?
వరి మాదిరిగానే ఉందిగా చూడ్డానికి.
అదండి,
అందుకే దీన్ని దొంగ వరి అని పిలుస్తారు.
అదే
బొంత ఊదా ఊదా. ఈసారి అసలు తీయించాల.
తీయించలేదు, రాలేదు లేదండి.
కలుపు ఉందా మరి ఎక్కడైనా?
చూ మీరు మీరు చూసుకోండి, ఎక్కడైనా సరే చూసుకోండి, దిగి చూసుకోండి.
కలుపు
ఇరవై ఎకరాలు కూడా మొన్న పోయిన రబీకి దాదాపు తీయించండి, నాకు లక్ష నుంచి లక్ష పాతికేళ్ళ దాకా ఖర్చు అయిందండి.
రబీ సీజన్లో. నమస్తే. వరి సాగు చేస్తున్న రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య కలుపు. ఈ కలుపును సరైన సమయంలో పూర్తి స్థాయిలో నియంత్రించుకోకుంటే పంట దిగుబడిలో ముప్పై శాతం నుంచి డెబ్బై శాతం వరకు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కలుపు మొక్కలు తెగుళ్లకు అదేవిధంగా పురుగులకు ఆవాసాలుగా మారతాయి. మనుషుల్ని పెట్టి కొంతమంది కలుపు తీయిస్తుంటారు, వీడర్లు వాడుతుంటారు. అదేవిధంగా కలుపు మందులు పిచికారీ చేసుకోవడం. కలుపు మందుల్లో కూడా ప్రీ ఎమర్జెన్సీ అంటే నాట్లు వేసుకున్న తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే అప్లై చేసుకునే మందులు, అదేవిధంగా పదిహేను ఇరవై రోజుల్లో అప్లై చేసుకునే మందులు, రకరకాల మందులు వాడుతున్నారు. ఈ మధ్య కాలంలో కొత్త టెక్నాలజీ కూడా మార్కెట్లోకి కలుపు నివారించుకోవడంలో అందుబాటులోకి వచ్చింది. జపనీస్ కంపెనీ హొక్కో తయారు చేసినటువంటి ఇఫెన్ కార్బజోన్ టెక్నాలజీతో కూడిన Dinkar మందును Dhanuka కంపెనీ మన భారతదేశపు మార్కెట్లోకి ఈ మధ్య కాలంలో తీసుకొచ్చింది. కలుపు కలిగించే నష్టాలు ఏమిటి, కలుపులో ఎన్ని రకాల గడ్డి జాతులు కానీ, ఆకు జాతులు కానీ, తుంగ జాతులు కానీ ఏ ఉంటాయి, వాటన్నింటినీ నియంత్రించేందుకు రైతులు సరైన పద్ధతులు ఏవి ఫాలో అవుతే, ఏ సమయంలో ఫాలో అవుతే మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
ఈరోజు మనం గోదావరి జిల్లాలో ఉన్నాం. పూర్తిగా వరి మాగాణులు ఎక్కువగా సాగు చేస్తున్న ప్రాంతం ఇది. వరి సాగులో పాతికేళ్లకు పైగా అనుభవం, అంటే ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా అనుభవం కలిగినటువంటి రైతు చామన శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. శ్రీనివాసరావు గారు అలియాస్ గవాస్కర్ గారు. గవాస్కర్ గారు ఎలా అయ్యారు అనే విషయాన్ని లాస్ట్లో తెలుసుకుందాం మనము. దాదాపు ఇరవై ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. వారు సాగు చేస్తున్న వరి పొలం వద్దనే మనం ఉన్నాము. పెనుమంచిలి గ్రామం ఇది, ఆచంట మండలము, పశ్చిమ గోదావరి జిల్లాలో మనం ఉన్నాము. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎన్నాళ్ళుగా వరి సాగు చేస్తున్నారు మీరు?
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపండి లోపండి.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు. వరేనా అండి, ఇంకేమైనా వేస్తారా?
వరే తప్ప ఇంక వేరే ఏమీ లేదండి.
ఇదేనండి, ఇదెంత?
ఇదంత ఇది అంతానండి.
ఇది ఆ ఎదురుగా కనబడేది ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలండి ఇలాగ
సో ముప్పై సంవత్సరాలు దాదాపుగా అవుతుందని అంటున్నారు కదా. కలుపు అనేది వరిని వరిలో రైతులకు ఉన్న అనేక సమస్యలు అదొకటి ప్రధాన కారణం కలుపు అనేదే.
ప్రధాన కారణం అండి అది. కలుపు అనేది మహా ప్రధాన కారణం అండి. కలుపు అనే దాని గురించి మనుషుల మీద, ఆడవాళ్ళ మీద ఆధారపడి ఉంటున్నామండి మొదటి నుంచి కూడా.
ఏది మొదటి నుంచి కూడా.
ఇరవై ఎకరాలు కూడా మొన్న పోయిన రబీకి దాదాపు తీయించండి, నాకు లక్ష నుంచి లక్ష పాతిక వేలు దాకా ఖర్చు అయిందండి రబ్బీ చేశాను దాల్వాకండి.
రబీ సీజన్లో దాల్వాలు.
గత పాతిక ముప్పై సంవత్సరాలు అలా చూస్తూనే వస్తున్నామండి. అనేక రకాల మందులు వాడేవండి, బోలు రకాల మందులు వాడేవండి.
కలుపు
మందులు వాడినా సరే కలుపు తీయడం అనేది మళ్ళీ మామూలండి, మామూలండి.
మళ్ళీ కలుపు తీయిస్తారు. అంటే ఇప్పుడు సార్వాలు కూడా తీయిస్తారా?
సార్వ దాలవకూడదండి.
దాల్వాలో తీస్తారు. అంటే వానాకాలం పంటలో తీస్తారు, యాసంగి రెండో పంటలో కూడా మనుషులు పెట్టి తీస్తారు.
తీయంతామండి. ఈ కలుపు అనేదండి, కలుపు తీయించకపోతేనండి పొడ తెగులు, దోమ, చేను ఎదుగుదల ఉండదండి.
దోమ చేనుకు ఎదుగుదల ఉండదు,
మనం వేసి మందు అంతా కూడా కాంప్లెక్స్ ఎరువు అంతా కూడా అదే తినేస్తుందండి.
దుబ్బగట్టనివ్వదు, ఇంకా వరిని
మొత్తం దుబ్బు కట్టడం పిలక రానివ్వదండి.
పిలక రానివ్వదు.
మెయిన్ అందుకని దీని మెయిన్ ఏంటంటే ప్రధాన కారణమే కలుపు అండి,
కలుపు అసలు కలుపు వస్తే నష్టము, కలుపు అసలు రాకుండా చూసుకోవాలి.
నష్టం అండి. చూసుకోవాలండి. అలా రాకుండా చూసుకోవాలి ఎన్నో ప్రయత్నాలు చేసామండి.
మనుషులు పెట్టి తీయించిన తర్వాత మరి ఇప్పుడు మందులు కొట్టిస్తున్నారు కదా, ఎప్పుడు కొడతారు మీరు మందులు అనేవి? ముందు వేసుకుంటారా తర్వాత వేసుకుంటారా?
ఎప్పుడు కూడా అంటే కలుపు వాడేదంటే ఎప్పుడు కూడా దమ్ము చేయని మూడు రోజులకి వాడేవాళ్ళు అండి. గులుకులు అండి, గులుకుల రూపాయలు వచ్చేయండి.
ఏది మొదట్లో?
పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా గులుకుల రూపంలో కొన్ని వచ్చినాయండి, లిక్విడ్ రూపంలో కొంత వచ్చినాయండి. ఎన్ని రూపాయలు కూడా ఎప్పుడు ఎప్పుడు వేసినా సరే మూడు రోజులు నాటేసిన మూడు రోజులకి వాడాలండి.
ఊడ్చాక మూడు రోజుల లోపులోనే గుళికలు చల్లుకోవాలి.
మూడు రోజుల లోపండి. లెక్క ఎలాగంటే అండి, దమ్ము చేసిన మూడు రోజులకి, మూడు రోజులకి అండి.
దమ్ము చేసిన మూడు రోజులకి, ఊడ్చాక కూడా కాదు.
ఊడ్చే కదండి, దమ్ము చేసిన మూడు రోజులకి ఊడ్చుకుంటారండి.
దమ్ము చేసిన రోజునే ఊడ్చుకుంటారు కదా దాదాపుగా. ఎన్ని బస్తాలు తీస్తారు మీరు పంట మామూలుగా ఎకరాకి?
ఈ రబీ ఇది సార్ ఇదండి ఖరీఫ్ అండి. ఇది ఇది ముప్పై ఐదు ముప్పై ఐదుకి నలభైకి మధ్యలో ఉంటుందండి.
వానాకాలం పంట వానాకాలం పంట ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు,
ముప్పై నుంచి నలభై మధ్యలో ఉంటుందండి.
నలభై బస్తాలు అంటే ఏది డెబ్బై ఐదు కేజీల బస్తాలా?
డెబ్బై ఐదు కేజీలు బత్తాలండి, డెబ్బై ఐదు అండి, డెబ్బై ఐదు కేజీలు బత్తాలు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు కేజీల బస్తాలు. బాగా కలుపు కంట్రోల్ చేయలేకపోయామనుకోండి
తేడా పడతో సరి సగం లాసిపోతామండి.
సరసగా మామూలు ముప్పై ఐదు నలభై నుంచి రావాల్సింది పద్దెనిమిది ఇరవైలోనే అయిపోద్ది బస్తాలు.
కలుపు ఎక్కువ ఉంటే వచ్చేద్దండి అది. ఏంటంటే కలుపు ఉందనుకోండి పొడతెగులు వచ్చేద్ది, పొడతెగులు వచ్చిందనుకోండి మెడ విరుపు వచ్చేస్తుంది.
మెడ వరకు వచ్చేస్తుంది,
ఏమంటే అదే రకంగా దోమ దోమ ఎంటర్ అయిపోద్ది.
దోమ వచ్చేస్తుంది. పోస్ట్ ఎమర్జెన్సీ మందులు వచ్చాయి కదా, అవి వాడారా మీరు?
అన్నీ వాడామండి. దాన్ని వాడటం వల్ల ఏంటంటే స్ప్రేయింగ్ చేస్తున్నాం అనుకోండి,
పోస్ట్ ఎమర్జెన్సీ అంటే అసలు ఏ నాలుగు వాడతారు అంటే మూడు మూడు అదేమో ముందు మూడు రోజుల్లో వాడాలా?
ఊడి నుంచి పదిహేను రోజులకండి, ఊడ్చిన పదిహేను రోజులకి. అంటే ముందు ముందు వరి మొక్క బతకాలి కదండి, వరి మొక్క బతకాలి, కలుపు ఎదగాలి.
అవునవునవును అవును, కలుపు ఎదిగిన తర్వాత దాన్ని చంపేయాలా?
ఎందుకు కలుపు ఎదగాలి? కలుపు ఎదగాలంటే మరి ఆల్రెడీ మొక్క మొలిచేది కదండి. ఆ మొలిచేసిన తర్వాత అది ఎదగాలి, దాన్ని చంపాలి. పోస్ట్ ఎమర్జెన్సీ అన్నారు చూడు మీరు, దాన్ని చంపాలి.
అదే అదే పదిహేను పదిహేను రోజుల్లోగా వేసుకుంటాం.
దాన్ని చంపడం ఏంటంటే ముందు దాన్ని చంపడం బాగానే చంపుతుందండి అది. ఈలాగా పదిహేను రోజులు అయిపోతుంది కదండి, తినేస్తుందండి, చేను తినేస్తుందండి.
అది అది తినేస్తుందిగా మనం ఇచ్చే చేనుకి ఇచ్చే బలాన్ని అంతా.
ఈ పదిహేను రోజులు అవుతుంది కదండి. ఈ పదిహేను రోజుల నుంచి ఇంకొక ఇరవై రోజులు టైం ఉంటుందండి పిలక చేసి దిశ. ఏదన్నా నలభై రోజులు లోపే అండి పిలక.
అవునవును.
దీనివల్ల ఈ పోస్ట్ ఎమర్జెన్సీ మందు వాడటం వల్ల చేను కుదబడిపోయి ఎర్రగొచ్చేస్తుందండి.
చేను ఎదగాల్సినంతగా ఎదగట్లేదు, ఎరుపు వచ్చేస్తుంది. అలా తగ్గకుండా ఉండాలంటే పోస్ట్ ఎమర్జెన్సీ కూడా అంత సరైనది కాదంటారు.
సరైంది కాదండి. ఎందుకంటే ఈ పదిహేను రోజులు రాకడ ఆగిపోతుందండి, రాకడ ఆగిపోతుంది, చేను ఎర్రబడిపోతుంది. అది కనీసం ఫిఫ్టీ పర్సెంటేజ్ జరిగిపోతుంది నష్టం.
నష్టం అట్లానే ఎక్కువ జరిగిపోతుంది.
కలుపు వల్ల చాలా ప్రధాన కారణం అండి.
అదే
ఇప్పుడు వ్యవసాయంలో ఎక్కడా కూడా లొంగట్లేదు కానండి, కలుపు వల్ల లొంగిపోతున్నాడు ఓ రైతు.
కలుపు
కలుపండి మెయిన్. ముందు కలుపుని మనం కంట్రోల్ చేసుకున్నామంటే మనం ఎన్ని బత్తాలు పండించగల దమ్ము కూడా మన దగ్గర ఉంటుందండి.
అదే
దాన్నే మనం కలుపునే నివారించుకోవాలండి.
ఇది మీది Dinkar వాడింది.
అది మాదండి, ఇది మా వాడిందండి.
అరవై రోజుల పైన అయిందంటే రెండు నెలల పంట పూర్తయింది.
పూర్తయిందండి.
ఇందులో కలుపు ఏమైనా వచ్చిందా?
రాలేదండి అసలు, రాలేదండి.
కలుపు రాలేదా? అంతకుముందు వచ్చేదా ప్రతి సంవత్సరం కూడా?
అంతకుముందు వచ్చేదండి, ఈ సంవత్సరమే రాలేదండి నాకు.
ఈ సంవత్సరమే రాలేదు. దాదాపు రెండు నెలల పంట అయింది.
రెండు నెలల పంట అయింది, రాదండి.
ఇప్పుడైతే రాదు కదా. ఇంకా ఎన్నాళ్ళ వరకు వస్తుంది నాటు వేసుకున్న తర్వాత?
ఇంకా నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపు వస్తుందండి కలుపు. ఇప్పుడు నలభై ఐదు రోజుల లోపు మన కలుపు నివారించుకోలేదనుకోండి, నలభై ఐదు రోజులకే పొడతెగలు ఏర్పడుతుందండి.
పొడ తెగులు ఏర్పడుతుంది, అది స్టార్ట్ అయింది అప్పుడు.
నలభై ఐదు రోజులకే స్టార్టింగ్ అండి అది అది స్టార్టింగ్ అవుద్దండి.
ఆహాహా.
అది స్టార్ట్ అయ్యిందనుకోండి, దాన్ని ఇలా కలుపు వల్ల నివారించుకోలేకపోయామండి, అక్కడి నుంచి అరవై రోజుల లోపు దోమ వస్తుందండి.
దాని నుంచి దోమ వస్తుంది. కలుపు తీయించారా మనుషుల్ని పెట్టి దీంట్లో?
అసలు తీయించలేదండి, తీయించలేదండి.
కలుపు తీయించలేదు అసలు. ఇంతకుముందు ఒకసారి రెండుసార్లు తీయించే వాళ్ళం అని చెప్పినారే,
ఎప్పుడు ఖరీఫ్ కూర్చినా రబీ కూర్చినా రెండే సార్లు తీయించేవాళ్ళు అండి, తీయించేవాడిని.
రెండేసార్లు తీయించేవాళ్ళు.
ఈ ఈ ఈ దిశకి ఈ దిశకి రెండు సార్లు తీయించేవాడిని,
ఈసారి ఇప్పటికే అదే అరవై రోజుల వరకు వచ్చేసరికి రెండుసార్లు తీయించేవాళ్ళు. ఈసారి అసలు తీయించలే.
తీయించలేదండి, రాలేదు, లేదండి.
కలుపు ఉందా మరి ఎక్కడైనా?
చూ మీరు మీరు చూసుకోండి, ఎక్కడైనా సరే చూసుకోండి, దిగి చూసుకోండి, లేదండి.
కలుపు కలుపు లేదు అసలు ఎక్కడ.
ఇప్పుడు నేను నేను చెప్పడం కాదండి, నేను తీయించలేదని అప్పుడు తీయించాను అంటే అప్పుడు కలుపు జనాలు ఎట్టి తీయించాను, ఇవాళ నేను ఫ్రీగా ఉన్నానండి.
ఎందుకని ఎన్నాళ్ళైంది మందు స్ప్రే పెట్టుకొని దీనికి కలుపు మందు ఏమి ఇచ్చారు ఈ సంవత్సరము?
అదండి Dhanuka వారు ఇచ్చారండి మాకు. Dhanuka వారు అండి ఇక్కడ లోకల్లో మీటింగ్ పెట్టారండి,
ఏది మనం అన్నది అదేనా కొత్తగా మన Dinkar ఏదో?
Dinkar అన్నారండి. Dhanuka వాళ్ళు మీటింగ్ పెట్టారండి, మా ఊరికి పది కిలోమీటర్ దూరంలో మీటింగ్ పెట్టారండి. నాకు నాకు రామ్మని వచ్చి చెప్పారండి. సర్లే వెళ్దామన్న ఉద్దేశంతో వెళ్ళానండి నేను. వెళ్తే మీటింగ్లో పెట్టి దినకర ఇలాగా కొత్త జపాన్ టెక్నాలజీ వచ్చింది, ఇఫెన్ కార్బోజోన్ అనేది వచ్చింది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి చెప్పారండి.
ఫార్ములా కూడా ఉందనేది మీకు అవన్నీ చూసుకుంటారా?
చూసి ఆ పరంగా చూస్తే కానీ మందు కొట్టమండి
మీరు ఆల్రెడీ పోస్ట్ ఎమర్జెన్సీ మందులు, ప్రీ ఎమర్జెన్సీ మందులు వాడిన అనుభవం ఉంది.
ఉందండి,
అంటే ఊడ్చుకున్నాక మూడు రోజుల లోపల మందు వాడారు వాడారు మరి వీళ్ళు ఏం చెప్పారు కొత్తగా, ఇది ఎందుకు బాగుంటుందని చెప్పారు మీటింగ్కి వెళ్ళినప్పుడు?
వాడేవండి. పదిహేను రోజుల తర్వాత మందు కూడా వాడేవండి. మీటింగ్కి వెళ్ళినప్పుడు అండి ఇది కొత్తగా వచ్చింది Japan Japan technology ఇఫెన్ carbazone twenty five S A అని చెప్పి కొత్తగా వచ్చింది, ఇది వాడండి, ఇది వాడటం వల్ల మీకు చేను రాకడ తగ్గదు, చేను రాకడ రాకడే పిలకల వల్ల మీకు ఇబ్బంది ఉండదు, మీకు అంత నమ్మకం లేకపోతే నాలుగు ఎకరాలుగా వాడండి అని చెప్పి అన్నారండి.
చేను ఎదుగుదల తగ్గదు, బాగా ఎదుగుతుంది. నాలుగు ఎకరాలకే వాడమని చెప్పారు. అంటే మొదటిసారి అనుకుంటున్నారు కాబట్టి వాడి చూసి బాగుంటే మళ్ళీ వాడుకుందరు.
వాడమని అన్నారండి. అంటే అంటే మరి అంటే అలా కాదండి, మరి రేటు కూడా అలాగ ఉందండి. ఇది రేటు కూడా పదహారు వందలు ఉందండి ఎకరానికి.
ఓకే.
దానివల్ల ఇంత వాడండి అన్నారు.
అంతకుముందు ఎంత ఖర్చు అయ్యేదండి రేటు మీకు? అంతకుముందు ఎంత ఖర్చు అయ్యేది?
వెయ్యి తొమ్మిది యాభై ఐదు వెయ్యి ఐదు అండి పడ
ఎన్నిసార్లు అప్పుడు ఎన్నిసార్లు చేసేవాళ్ళు?
పిలిచారు కదా, ఒకసారి వేసినా కానీ రెండుసార్లు కలుపు తీయించేవాడి మనుషులు ఎట్టుకుని మీకు అర్థం కాదండి.
ఓహోహో, మనుషుల్ని పెట్టి ఎంత ఖర్చు వచ్చేది అప్పుడు ఎకరానికి?
అక్కడ వెయ్యి రూపాయలేమో మనిషికి అయిపోయింది, అంటే కలుపు గులుగు గొలుగు గులుగుగా అయిపోయింది.
మందుకు అయిపోయేది
రెండు సార్లు ఏమో కలుపు జనాలని. ఇప్పుడు డబ్బు అంటే ఇప్పుడు అండి ఎకరానికి రెండు మూడు వేలు అంటే ఇచ్చేస్తామండి, మందు అంటే కొట్టేస్తాం.
జనాలకి, వాళ్ళకి ఎంత అయ్యేది? మనుషులు
మనుషులు కావాలంటే ఎక్కడండి ఇప్పుడు నాకు ఇరవై ఎకరాల మీద కనీసం ఇరవై మంది పెట్టాలి రోజుకి, వాళ్ళకి మంచిలు చేరేస్తే ఒక మనిషి
మనుషులు దొరకట్లా. మంచినీళ్ళు వాళ్ళకి ఇవ్వడానికి ఓ మనిషి కావాలా మళ్ళీ.
మనిషి రావాలండి, రెండు సార్లు పెట్టాలండి.
అట్టా రెండు సార్లు పెట్టాలా. ఓ ఎకరానికి కనీసం ఎంత ఖర్చు వచ్చేది అప్పుడు?
నా ఇరవై ఎకరాల మీద సార్ మొన్న రబీకి చేస్తుంటే లక్ష నుంచి లక్ష పదివేల దాకా ఖర్చు అయిందండి.
లక్ష నుంచి లక్ష పది వేలు అంటే
ఖర్చు అలాంటి డబ్బులు అలా కలుపుకి ఇచ్చానండి. కొన్నాళ్ళు ఆడవాళ్ళు దొరకపోతే మగవాళ్ళ చేత కూడా చేయించానండి. ఈ రోజుకి ఆరు వందల రూపాయలు ఇచ్చి మనిషికి, వీళ్ళకి నాలుగు వందలు కామో ఆరు వందలు అలా మగవాళ్ళ చేత కూడా తీయించానండి.
మగాళ్ళకేమో ఆరు వందలు ఇవ్వాలి చేయించారు.
అవి తీయించలేదు అసలు నేను, అసలు కలుపు తీయించలేదండి నేను.
అయితే ఇప్పుడు ఈ సంవత్సరం అసలు కలుపు తీయించాల మనుషుల్ని పెట్టి. ఓసారి ఓసారి మందు ఎట్లా ఇచ్చుకున్నారు?
ఇదండి Dinkar ఇచ్చామండి.
ఇదంతా కూడా
ఇదంతా నా ఇరవై ఎకరాలు కూడా Dinkar ఇచ్చామండి.
నాలుగు ఎకరాలకే ఇవ్వమన్నారే.
నాలుగు ఎకరాలు ఏమన్నారండి. అయితే అప్పుడు నేను బాధపడ్డాను కదండి, ఏంటి ఇంత అలా గట్టిగా చెప్తున్నాయండి, అసలు కలుపు నాలుగు రెండు మూడు రకాల జాతి రాదంటున్నారేంటి, కలుపు రాదు.
ఏమని? రెండు మూడు రకాల కలుపు అంటే ఏమేమి వస్తాయి మీకు సాధారణంగా?
అదే కలుపు అండి తుంగ జాతి వస్తుందండి, తెల్ల చెత్త వస్తుందండి, పులి చెంచలు వస్తుందండి, పులి చెంచలండి, తెల్ల చెత్త, తుంగ, అక్కడక్కడ గరిగడ్డి ఉంటుంది చూడండి, కాడగడ్డి, అవి కూడా వస్తుందండి.
తుంగలు వస్తాయి, తెల్ల చెత్త, పులి చెంచిడి, తెల్ల చెత్త, తుంగ, గరిక గడ్డి కూడా. అంటే దాదాపుగా అన్ని ప్రాంతాల్లో వచ్చేవన్నీ కూడా వస్తాయి, పేర్లు కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి.
వచ్చే వస్తాయండి. ఏదైనా కాకపోతే ఏంటంటే ముందు ఆ మొక్క మొలవకుండా చూసుకోవాలండి. దమ్ము ఇవాళ చేస్తామండి, రేపు పొద్దున్న ఉడుతాం, ఎల్లుండి కొలపంది వేస్తాం. అంటే మూడో రోజునండి దినకరండి ఏ కొట్టడం మొదటిసారి అండి.
ఇప్పుడు ఎన్నో రోజు కొట్టారు మరి ఇదే మందు Dinkar? ఇది మొదటిసారా కొట్టడము, మందు వేసుకోవడం? ఇది
అంత నాలుగు ఎకరాలు కాదు మొత్తం అంతా వేసేద్దాం అసలు. అంటే అంతకుముందు లక్ష నుంచి లక్ష పాతికేలు అయిపోతుందండి ఖర్చు అవుతుందండి.
ఏది ఎకరానికి ఐదు వేలు ఖర్చు అవుతుంది మనుషులకి, మళ్ళీ మందు కొట్టుకోవడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది.
ఇదేమో పదహారు వందలు అవుతుందండి. ఇప్పుడు ఇరవై ఎకరాలు వేసిన ముప్పై రెండు వేలు అవుతుందండి, అంతే కదండి.
అంటే వాళ్ళు చెప్పారా మనుషులు పెట్టి తీయించాల్సిన అవసరం లేదు అని అన్నారా ఆ మాట?
లేదని అన్నారండి. అసలు మీకు నలభై రోజుల దాకా కూడా కలుపు మలితే అడగండి అని చెప్పి అన్నారండి. మీకు అర్థమైందండి? నలభై రోజుల వరకు కూడా మీ పిలకా సావదు. చూడండి భరోసా ఎలా ఇచ్చారు చూడండి, మీ పిలకా సావదు, కలుపు రాదు నలభై రోజుల దాకా. నలభై రోజులు చేను దాటేసింది అనుకోండి, కలుపు పెద్ద సమస్య కాదు, ఇంకా చేను మూసేద్ది, పిలకా రాదని చెప్పి అన్నారండి.
అవును, చైన్ పెరిగిపోతుంది ఇంకా. అవును, అన్ని రోజుల వరకు రాకుండా ఉంటే మనకు ఉపయోగం.
అప్పుడు ఆ మీటింగులో చెప్తుండగా కూడా నేను లేచండి, నాకు ఇరవై ఎకరాలు అందే ఇవ్వగలుగుతారా అన్నానండి. అడిగానండి మీటింగ్లోనే అడిగానండి.
ఆహా, అక్కడే మీటింగ్లోనే అడిగింది.
అక్కడ మీటింగ్ పెడుతుంటే కూడా ఇరవై ఎకరాలు నాది అంటే మెయిన్ కలుపు ఇదే కంటే. అప్పుడు మీటింగ్ పెట్టేటప్పుడు ఆల్రెడీ ఆకుమడి వేసేయమండి మేము, నారుమడి వేసాం, మాది ఆకుమడి అంటామండి, ఆకుమడి వేసేయమండి.
ఆకుమడి అంటే నార్మడి వేసుకున్నారు. అదే ఆ ఊర్లో పేరుతో పిలుస్తాం.
ఇరవై ఎకరాలు నాకు అందజేయాలని అంటే అందజేస్తామని చెప్పి అన్నారండి. అలాగే అంటే నేను నారుమడి జూన్ ఇరవైన పోసాను, జూలై పదో తారీఖుని దమ్ము చేసానండి, నాటేసానండి.
పదకొండున ఊడ్చుకున్నారు.
బెంగాల్లో ఊడిపోండి, పదకొండో తారీఖు ఉండిసాను, పన్నెండో తారీఖున వేసానండి.
పన్నెండో తారీఖున మందు వేశారు. ఎట్టా వేశారు?
వెంటనే ఇసుకతో ఇప్పుడు దినకారండి బుడ్డండి రెండు వందల ఎంఎల్ అంత ఉంటుందండి, రెండు వందల ఎంఎల్.
బుడ్డి ఎంత ఉంటుందో బుడ్డి? రెండు వందల ఎంఎల్. ఓకే.
దాంతోపాటు కెంప ప్యాకెట్ వాళ్ళు ఇస్తారండి. మనకి ఎకరానికి ఎంత సరిపెట్టగలుగుతామో, ఇప్పుడు నేను ఉందానికి ఐదు కేజీలు సరిపెట్టేసాను ఇసుక
Dinkar రెండు వందల ఎంఎల్ Dinkar బాటిల్ లిక్విడ్, అది మొత్తం అంతా ముందులో ఇసుక ముందుగా ఇసుకలో కలిపారు.
బాటిల్ అండి. అది ఇసుక ముందు ఇసుకలో కలిపేయాలండి, కలిపేయాలండి కలిపేయాలండి.
ఐదు కేజీల ఇసుకలో ఒక ఎకరానికి సరిపడేలాగా.
మనం ఐదు ఇప్పుడు నేను ఐదు కేజీలు సరిపెట్టాను, లేదా పది కేజీలు చేసుకోవచ్చండి వాళ్ళు ఓపికండి.
తర్వాత ఈ కెంప ఎవరి ఓపిక వాళ్ళదేండి, మీరు తక్కువ చల్లుకున్నారు.
తర్వాత కెంప ఒక అర లీటర్ నీటితోటి, అంటే ఇసుక ఎంత ఉందో ఎంత కలుతుందో చెప్పి మన జోరు అవ్వకుండా కెంప గులుగులులా ఉంటుంది చూడండి, గ్రాన్యూల్స్ అవి కలిపేసి ముందు నానబెట్టుకోవాలండి.
గ్రాన్యూల్స్ మాదిరిగా. ఆహాహా, కాస్త అది కరిగిపోవాలి కాబట్టి ఇసుకలో కలిపేసుకొని ఇసుక అంతా చల్లుకోవాలి.
అది ముందుగా నానబెట్టుకోవాలి. దాన్ని దీంట్లో కలిపేయాలండి, మొత్తం కలిపేయాలండి.
ఏదైనా ఎకరానికి రెండు వందల ఎంఎల్.
కలిపే రెండు వందల ఎంఎల్ అండి
ఈ కెంప కూడా దాంతో పాటే ఉందా?
ఉందండి.
దాంతో పాటే వచ్చిందా మళ్ళీ?
దాంతోపాటు ఇస్తున్నారండి వాళ్ళు ప్యాకెట్, ఇంత ప్యాకెట్ ఉంటుంది, డబ్బులు ఏమి లేవండి.
ఆహాహా, మళ్ళీ దానికి ఏం అదనంగా డబ్బులు ఇవ్వాలి.
ఈ పదహారు వందలలోనే చూసుకుంటారండి.
ఓకే, ఏది Dinkar మనం ఏదైతే ఇఫెన్ కార్బజోన్ ఫార్ములా ఉన్న దినకర్ని తీసుకున్నామో దాంతో పాటే కెంప కూడా ఇచ్చారు.
క్యాంపా పౌడర్ ఇస్తున్నారండి, అదే గులుగులు లాంటి
ఓకే ఓకే, గుళికలు ఇస్తున్నారు. ఓకే, సో దాన్ని దీన్ని కలుపుకొని ఈ చల్లుకున్నారు.
చల్లేహానండి. చల్ల మూడో రోజు జూలై పదో తారీఖున దమ్ము చేయనండి, పదకొండో తారీఖు నాటేహాను, పన్నెండో తారీఖున జల్లేహాను.
మూడో రోజున మూడో రోజు దమ్ చేశారు. ఇంకా మళ్ళీ కలుపు అసలు ఇంకెప్పుడు రాలేదా మరి
అసలు ఇంతవరకు నేను అంటే కలుపు మనుషులు ఎప్పుడు తీయించలేదండి.
మనిషి ఈ సంవత్సరం అయితే?
దానికి ఉదాహరణ మీరు ఎక్కడైనా చేయండి, చెక్ చేసుకోండి సార్.
అడుగులు పడ్డాయా లేదా తెలిసిద్దిగా.
అదండి, ఎక్కడన్నా కలుపు ఉందా లేదా ఏంటని చెక్ చేసుకో.
ప్యాకెట్ పంతొమ్మిది ఎకరాలకి
పంతొమ్మిది ఎకరాలు వాడానండి. అంటే ఒక ఎకరానికి ఏంటంటే ఆకుమడిందండి, కుదరక
నారు ఎక్కడైతే పోసుకున్నారో అందులో మాత్రం వాడలేదు.
వాడలేదు వాడలేదు అంటే మరి నార్మల్ లేట్ అవుతుంది కదండి.
అక్కడేమో
అది పంతొమ్మిది ఎకరాలు పక్కగా వాడానండి.
ఆ ఎకరం ఎట్టా ఉంది మరి?
కలుపు అండి, కా కలుపు తీయించానండి. ఇది
కలుపు తీయించారా? దాంట్లో కూడా వేరే మందు వాడి ఉంటారే.
వాడినా సరే ఇంకా కలుపు వచ్చేద్దండి. అది ఇంతవరకు ఏ మందు వాడినా సరే కలుపు వచ్చేద్ది. దానికి ఉదాహరణ అంటే పక్క చేలు చూసుకోండి మీరు ఎక్కడైనా సరే.
ఏవి ఇప్పుడు ఆ పైపులో ఉన్నాయని వేరే వాళ్ళవి వాడారు.
ఉన్నాయండి, ఆ పక్కన ఉన్నాయండి వాళ్ళని.
మీరు ఏమేం జాగ్రత్తలు తీసుకున్నారు మరి వాడినప్పుడు? అసలు నీళ్ళు ఉన్నాయా ఇందులో?
నేనండి
తీసేశారా?
నీళ్ళు కరెక్ట్గా భూమి సమాంతరంగా నీళ్ళు రెండు అంగులు మూడు అంగులు నీళ్ళు సమాంతరంగా ఉండాలండి.
రెండు ఇంచులు మూడు ఇంచులు
ఏంటంటే మన చేతిలోకి ఇప్పుడు ఇప్పుడు Dinkar జిమ్మేమనుకోండి, మన చేతిలో నీళ్ళు లేకుండా కన్నాలే కట్టేస్తే కనుక ఆటోమేటిక్గా నీళ్ళు రెండు రోజులకి ఇంకిపోతాయండి, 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 ఇంకిపోతుంది.
ఇక్కడ ఇక్కడ ఇంకిపోతాయి, పొలంలోకి ఇంకిపోతాయి. సో మందు కూడా ఇక్కడే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ నీళ్ళు పెడతాం కదా, మళ్ళీ నీళ్ళు పెట్టినప్పుడు దాంతోపాటు వెళ్ళిపోదా మరి?
వెళ్దండి, ఇంకిపోద్దండి. వాళ్ళు ఏదో పోటగా లేరు కింద ఉంటుందా అని చెప్పానండి. అలా ఇంకిపోయి నిజం కూడా అలా కాసిందండి. ఇది మీరు అలా ఎలా చెప్పారో అలాగే కాసిందండి.
అంటే మందు నీళ్ళలో కరిగిందా మరి?
కరగడం కాదండి, ఒక లేరు కింద ఏర్పడి ఆ నీళ్ళు అలా ఇంకిపోతాయి, ఇంకిపోవాలని చెప్పారండి.
ఆహా, ఇసుకతో పాటు కలిపేశారు కాబట్టి ఇసుకతో పాటు లోపలికి వెళ్ళిపోతుంది.
కలిపి కిందకి వెళ్ళిపోద్దండి.
ఓకే.
అలా నీళ్ళు అలాగ బయటికి పోకుండా అలా ఇంకిపోవాలని చెప్పారండి.
ఆహా, ఇంతకుముందు వేసుకునేవి నీళ్ళలో కరిగేవా అవి అన్నీ కూడా ఇంతకుముందు వేరేవి?
ఒక లేరు కింద కరిగేవండి, గులుగులు ఏమన్నా నీళ్ళలో కరిగేవండి.
ఆహాహా, ఇదైతే నీళ్ళలో కరగదని అన్నారు, మట్టిలో పట్టేసుకొని ఉండాలి.
కరగదు, అలా ఇంకిపోవాలంటండి. ఇప్పుడు ముందు Dinkar వేసేవండి, మళ్ళీ ఇంకో నాలుగైదు రోజులకి పది రోజులకి వారం రోజులకి మందు వేయాలి కదండి.
ఏది యూరియా ఇట్లాంటివి ఏదైనా ఎరువు
అమ్మ ఎరువు వేయాలండి. ఎరువు వేయనప్పుడు ప్రతి లైన్ తిరుగుతామండి.
తిరగాలిగా, మధ్యలో గ్యాప్ ఇచ్చుకున్నట్టున్నారుగా లైన్లకి, పదిహేను పదిహేను కర్రలకి
ఆ లైన్ కదండి, ఇంకా ప్రతి లైన్ తిరుగుతామండి. అప్పుడు చేయని ప్రతి మొక్క మేము అబ్జర్వ్ చేస్తామండి.
చూసుకుంటారు కదా చేను ఎట్టా ఉంది ఏంటని.
ఇప్పుడు ఇప్పుడు అంటే ఇంకా ఆ లైన్ కాపాడదు కదండి, అప్పుడైతే పది అక్కడ దాకా కాపాడుతుందండి.
అవునండి, అప్పుడు పలచగా ఉంటుంది కదా, కలపడదు.
అలా మొక్క వస్తుందా ఏంటి, అసలు దీని ఏం మొక్క వస్తుంది ఏంటంటే దీని పనితీరు బాగానే కనపడ్డదండి, బాగానే కనపడ్డదండి.
బాగానే కనపడ్డాయి.
చెప్పేదానికంటే కూడా నిజంగా కూడా చాలా బాగా కనపడ్డది.
అదే
ఏంటంటే ఒకటంటే దీనికి పెద్ద మన మాటలు మాట్లాడుకోకూడదు. ఒకసారి నీ అన్ని చల్లాను కాబట్టి ఒకసారి చేను అంతా కూడా ఒక ఎక్కడ కలుపుకొని లేకుండా చూసి ఉండవు లేదు కూడా లేదు,
అదే అదే ఇక్కడైతే ఎక్కడా లేదులేండి, నీట్గానే కనిపిస్తుంది.
ఎక్కడా కూడా లేదండి.
ఇది ఇప్పుడు అరవై రోజులు అవుతుందని అన్నారు.
అరవై రోజులండి.
ఎట్లా ఉంది చేను ఎదుగుదల ఎట్లా ఉంది? పోయిన సంవత్సరం చూసి ఉంటారు, అంతకుముందు చూసి ఉంటారు.
అసలు మీ మీకు ఎలా కనిపిస్తుంది చెప్పండి చేను?
నాకైతే బాగా అనిపిస్తుంది, కానీ మీది మీరు ఎప్పుడు చూసుకుంటారు కదా, పోయిన సంవత్సరం ఇదే మాదిరిగా ఉందా?
అదండి నాకు ఇప్పుడు అదే మాదిరిగా అసలు ఈ సంవత్సరం ఉన్నట్టు చేను నాకు ఎప్పుడు కూడా లేవండి. ఏంటంటే అదే కాకుండా పిల్ల పిలకలు కూడా సమానంగా వచ్చేస్తున్నాయండి, పిలకలు కూడా సమానంగా వచ్చేస్తున్నాయండి.
పిలకలు కూడా అదే అదే అదే
చేను కూడా చూసుకోండి, ఒకే కటింగ్ అండి, మొత్తం సమానంగా ఎలా ఉందో చూసుకోండి,
అవును, హై లెవెల్ కూడా ఒకటే మాదిరిగా ఉంది.
లెవెల్గా ఉంది.
ఇప్పుడు అదేంటి అది కొద్దిగా కిందికి ఉంది అవతల ఈ ఈ ఈ ఈ పొలం పక్కన ఇది.
ఏదండి అదండి, అదే వాళ్ళేనండి. ఆ పొలం నాది కదండి, అది ఆ పొలం నాది కదండి.
ఆహా, అది మీది కాదా, అది వేరే వాళ్ళు.
ఇది
ఓకే ఓకే, అది కొద్దిగా డౌన్లోకి ఉంది
ఇక్కడ కొంచెం గొట్టేస్తా చూడండి, అలాగే గొట్టి హైట్గా ఉంటాయి అవన్నీ కూడా నాయండి.
ఆ చివర్లో. ఆహా, ఎత్తుగా కనపడేది.
ఎత్తుగా ఏదైతే ఎత్తుకుందో ఆ పొలం అంతా నాదండి. కానీ ఒకటండి, ఇది Dinkar అనే మందండి ఈ వరికి మిత్రుడండి.
కొద్ది రోజులైతే పొట్టకొచ్చేస్తుంది. ఎంత పంట రావచ్చు సుమారుగా?
ఇదండి నాకు లా గతం మీద బాగా ఎక్కువ వస్తుందని అనిపిస్తుందండి.
ఏమన్నా ఎక్కువ వస్తుందని అనిపిస్తుందా మీకు? అట్లా ఏం లేదు అసలు, గతం మీదనైతే ఎక్కువ వస్తుంది.
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చేలు చేస్తున్నాను, నా చేలు చూస్తే నాకు ముద్దు కూడా వస్తున్నాయండి అని నాకే రావు. అప్పుడు ఇప్పుడు నా నాకు నచ్చొద్దు, మీరు నీకే నచ్చొద్దు, మీరు పక్క చేను చూడండి, నా చేను చూడండి.
అంతే అంతేలే. వచ్చారా చుట్టుపక్కల రైతులు?
రైతు వచ్చారండి, ఒరే Dinkar వాడిన వాడినట్టుగానే ఉందిరా, నిజంగా నువ్వు తెగించి వాడావు, నువ్వు ధైర్యంగా ముందు వాడావు, ధైర్యంగా.
ధైర్యంగా ముందుకు అడిగేసా. కానీ నాలుగు ఎకరాలు అన్న దగ్గర పంతొమ్మిది ఎకరాలు వేయడం కొత్త మందు అనేది చాలా డేర్ అండి అది నిజంగా.
నేను ఏ ఉద్దేశంతో వాడని తెలుసండి, ఇదే పొలం మీద లక్ష రూపాయలు చిల్లర పెట్టుబడి పెట్టి కలుపు తీయించాను, ముప్పై వేలు అయిందండి, ముప్పై రెండు వేలు
ఇప్పుడు ఇది ముప్పై వేలు ఏదో ఇరవై ఎకరాలు వాడితే కూడా ఇంకో పంతొమ్మిది ఎకరాలు వాడారు కాబట్టి ముప్పై వేలు అయింది.
పోతూ ముప్పై వేలు, అసలు ముప్పై వేలు పోతూ పోయింది. అసలు ముందు ఇంకో చూద్దాం ఏం చేద్దాం.
మళ్ళీ రాకపోతే మళ్ళీ ఇంకోటి వేసుకుందాం, ఏం చేస్తాం,
ఇప్పుడు మందు ఎక్కిందనుకోండి, నిజంగా మన పనితీరు కాబట్టి ఇవాళ Dinkar ఎక్కడున్నా సరే నేను రబీ కూడా నేను అక్కడికి వెళ్తానండి. ఇప్పుడు ఇప్పుడు నేను అక్కడికి వెళ్తానండి.
అడిగి వెళ్ళి తెచ్చుకుంటారు, బాగుంది అంతే కదా.
ఓరు బాబు నా Dinkar ఓరు బాబు Dinkar ఎవరు వెళ్తాండి, ఎందుకంటే ఈ రిజల్ట్ అండి, ఈ రిజల్ట్ చూసండి.
అదే అదే అదేలేండి, బాగుంది కాబట్టి
అంతేకానండి అంటే నేను దాని లేకపోతే దాని దానికి వెళ్ళే వాళ్ళని పని లేదు కదండి.
అంతే. బాగా లేకపోతే ఎందుకు వెళ్తారు, కనపడితే ఏమై అట్టా చెప్పావు ఇట్టా వచ్చింది ఏంటి అని మళ్ళీ అడుగుతాంగా.
అదండి అని పట్టుకుంటామండి పట్టుకుంటామండి.
అదే అదే మొత్తానికైతే బాగా వచ్చింది, ఖర్చు కూడా తగ్గింది.
నాకు చాలా హ్యాపీగా ఉంది. తగ్గి బాగా తగ్గిందండి. ఎద ఎదవ లెక్క లెక్క డెబ్బై వేల రూపాయలకు మిగిలిందండి. మరి ఆ డెబ్బై వేలు మిగిలే కదండి నాకు,
ఎంత ముప్పై వేలకే అంతే, ఎకరానికి ఐదు వేలు అయ్యేది ఇప్పుడు పదిహేను వందలతో అయిపోయింది సుమారుగా, పదిహేను పదహారు వందలు అంతే.
అయిపోయిందండి. అవునంటారా కదంటారా? లాభ కలుపు ముందు కలుపు ఇప్పుడు నిజంగా
కలుపు అసలు రాకుండా ముందే నివారణ అయిపోయింది.
నివారణ అయిపోయిందండి అయిపోయిందండి.
దానివల్ల ఈ పిలకలు ఎక్కువ రావడము, చేను బాగా బలంగా పెరిగింది.
అది కూడా దానికి కూడా దెబ్బలేదండి. అది కూడా పిలక చూడండి, ఇప్పుడు ఈ మెయిన్ దుబ్బును పిలక దుబ్బు ఒకే సమానంగా ఉన్నాయి చూడండి, అన్నీ సమానంగా వచ్చేస్తున్నాయండి.
అవును, సో ఇది కాకుండా అసలైన సమస్య ఏంటి, మనుషుల్ని పెట్టి తీయించడం అనే సమస్య అయితే పూర్తిగా పోయింది.
పోయింది. దాని ఉద్దేశంతో నేను ధైర్యం చేసి కూడా ఈ పంతొమ్మిది ఎకరాలు కూడా వేయటం జరిగిందండి.
ఇదే సార్ మంచి దిగుబడి కూడా ఖచ్చితంగా ఎంతో కొంత పెరిగే అవకాశం అయితే ఉంది.
బాగా నచ్చింది. వాళ్ళు అలా చెప్పారు ఆ కంపెనీ వాళ్ళు కూడా, అలాగే పనితీరు కూడా బాగుందండి.
అదే దిగుబడి కూడా పెరిగేదైతే కనబడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా కాపాడుతుందండి. ఈ లాస్ట్ ఇయర్ మీద కూడా నాకు గత సంవత్సరంలో కూడా ఇప్పుడు దిగుబడి కాపాడుతుంది. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి చేను కనుక.
అదేలేండి. అయ్యో పెరిగిన పంటను చూసుకుంటే సంతోషమే కదా ఎవరికి.
అది అంతకంటే ఏం కావాలండి, మన కడుపును పెట్టిన బిడ్డనో చేను పంట ముందు ఎప్పటికప్పుడు కాపాడుకోవాలండి.
రైట్ అండి,
చాలా సంతోషం సార్.
రైట్ అండి, Thank you అండి, thank you, నమస్కారం. ఇది రైతు శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నది. చామన శ్రీనివాసరావు గారు అలియాస్ గవాస్కర్ గారు అనుకున్నాం.
గా నేను చిన్నప్పుడు అండి, నేను టెన్త్ క్లాస్ టైంలో ఆ టైంలో అండి ఎక్కువ క్రికెట్ ఆడేవాడిని అండి.
ఎందుకంటారు గవాస్కర్ గారని? బాగా క్రికెట్ ఆడేవాళ్ళు.
క్రికెట్ కూడా చాలా బాగా ఆడేవాడిని అండి.
ఆహాహా,
దానివల్ల అప్పుడు గవాస్కర్, నా పేరు శ్రీనివాసరావు అంటే ఎవరు కూడా చెప్పరండి, గవాస్కర్ అంటేనే చెప్తారండి.
సంతోషం.
చాలా సంతోషం సార్.
అదే వరి సాగు చేయడంలోనే కాదు, ఎంత శ్రద్ధగా పెట్టి ఎంత దృష్టి పెట్టి పంటను సాగు చేస్తున్నారో అంతే డెడికేటెడ్గా క్రికెట్ ఆడేవాడిని చిన్నప్పుడు. అందుకనే తనను గవాస్కర్ అని పిలుస్తారని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం ఇరవై ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ వరి పంట సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. మొదట్లో అయితే ఏ మందులు వాడేవాళ్ళు కాదు, అప్పుడు మనుషులు కూడా దొరికేవాళ్ళు, కూలీ ఖర్చులు కూడా తక్కువగా ఉండేవి. కాబట్టి మనుషులతోనే కలుపు తీయించే వాళ్ళము అని చెప్తున్నారు. కానీ ఆ తర్వాత రాను రాను మనుషులు దొరకడం కష్టమైంది, కూలీ ఖర్చులు పెరిగిపోయాయి. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కలుపు మందుల వాడకం అప్పుడే మొదలైంది కాబట్టి అట్లా వాడుకుంటూ వచ్చాం. మొదట్లో అయితే ప్రీ ఎమర్జెన్సీ అంటే వరి నాట్లు వేసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ఊడ్చుకోవడం అంటారు. ఊడ్చుకున్నాక మరుసటి రోజు కానీ ఆ తర్వాత రెండో రోజు కానీ మందును స్ప్రే చల్లుకునేవాళ్ళు, గుళికల మాదిరిగా ఉన్నవి. కానీ ఆ తర్వాత కొన్నాళ్ళకి అవి కూడా అంత ప్రభావవంతంగా పనిచేయడం లేదని తెలుసుకొని ఆ తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ మందులు వాడటం కూడా చేసాము అని చెప్తున్నారు. దాన్నేమో స్ప్రే చేసుకునే వాళ్ళం అని చెప్తున్నారు. అయితే ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందులు వాడినా పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులు వాడినా కూడా మళ్ళీ రెండు సార్లు మనుషులను పెట్టి కలుపు తీయించాల్సిన పరిస్థితి మాత్రం ఏర్పడుతుంది అని చెప్తా ఉన్నారు. దీనివల్ల ఏంటి అంటే ఒక ఎకరానికి సుమారు ఐదు వేల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది, కొన్నిసార్లు ఆరు వేలు కూడా ఖర్చు అవుతుంది. ఇరవై ఎకరాల్లో వీరు శ్రీనివాసరావు గారు పంట సాగు చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం లక్ష నుంచి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కలుపు నివారణ కోసమే ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్తున్నారు. సో ఈ సంవత్సరం కొత్తగా మార్కెట్లోకి జపనీస్ టెక్నాలజీ తోటి హోకో అనే జపనీస్ కంపెనీ అభివృద్ధి చేసినటువంటి ఇఫెన్ కార్బజోన్ అనే ఫార్ములాతో ఉన్నటువంటి Dinkar మందు మార్కెట్లోకి వచ్చింది. దీన్ని చెప్పుకున్నాం కదా, శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు, Dhanuka కంపెనీ మార్కెట్లోకి తీసుకొచ్చింది. అయితే దీంట్లో ప్రధానంగా తుంగ గడ్డి జాతి కలుపులను ఈ Dinkar చాలా పర్ఫెక్ట్గా కంట్రోల్ చేస్తుందనే విషయాన్ని వారు చెప్పారు. అదేవిధంగా దీంతోపాటు కెంపా గుళికలు కూడా దాంతో కలిపి ఇస్తున్నారు. సో అది కూడా వేసుకున్నట్లయితే ఇంకా పూర్తిగా ఆకుజాతి కలుపు కూడా పూర్తిగా పోతుందని చెప్పారు. సో దాన్ని వాళ్ళు అక్కడ మీటింగ్లో విని నాలుగు ఎకరాలకే వాడి చూడండి, తర్వాత బాగుంటే ఇంకా ఎక్కువ మొత్తానికి వాడుకోవచ్చు అని వాళ్ళు చెప్పినప్పటికీ కూడా అంత నమ్మకంగా చెప్తున్నారు అంటే మొత్తం ఇప్పుడు నేను నాలుగు సాగు చేస్తున్న మొత్తం భూమికి అంతా కూడా వాడి చూస్తానని చెప్పేసి వారు తీసుకొచ్చానని చెప్తున్నారు. ఎందుకు అట్లా చేశారు అని అడిగితే మామూలుగా పంతొమ్మిది ఇరవై ఎకరాలకు వేసుకున్న ముప్పై ముప్పై రెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఎందుకంటే ఈ Dinkar మందు two hundred M L bottle liquid ఇది వీళ్ళకి పదహారు వందల రూపాయలకు వచ్చిందని చెప్పారు. దాంతోపాటు కెంపా గుళికలు ఫ్రీగానే ఇచ్చారు, దాంట్లో గ్రాన్యూల్స్ అని చెప్పి చెప్పారు. సో ఇది ఒక ఎకరానికి సరిపోతుంది, పదహారు వందల రూపాయలు ఖర్చు అయింది. ఇట్లా ఇరవై ఎకరాలకు వేసుకున్న ముప్పై రెండు వేల రూపాయలు. వీళ్ళు పంతొమ్మిది ఎకరాలకి వేసుకున్నామన్నారు కాబట్టి ముప్పై వేల నాలుగు వందల రూపాయలు సుమారుగా ఖర్చు అయింది. ఆయన ఏమన్నారంటే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అంతకుముందు కలుపు కోసం ఖర్చు పెడుతున్నాము, ఈ Dinkar మందు వేసుకుంటే నలభై నలభై ఐదు రోజుల వరకు ఎలాంటి గడ్డి కానీ తుంగ కానీ ఆకుజాతి కలుపు కానీ ఏది రాదని వాళ్ళు భరోసాగా చెప్పారు కాబట్టి నాకు నమ్మకం అనిపించింది కాబట్టి తెచ్చుకొని నేను వాడుకున్నాను అని చెప్పారు. సో వాళ్ళు అనుకున్నట్టుగానే ఫలితం వచ్చింది అనేది చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇది అరవై రోజులు అవుతుంది. ఎందుకంటే జూలై పదిన దమ్ము చేసుకొని జూలై పదకొండున ఊడ్చుకున్నామన్నారు, అంటే నాట్లు వేసుకున్నారు జూలై పదకొండున. జూలై పన్నెండున మందును ఇసుకలో కలిపి పిచిక చల్లుకున్నాము అని చెప్తున్నారు. ఈ ఈ Dinkar మందు అనేది వాళ్ళు ఐదు కేజీల ఇసుక, ఒక ఎకరానికి ఐదు కేజీల ఇసుక తీసుకొని అందులో Dinkar మందును కలుపుకున్నామని చెప్పారు. కలుపుకున్న తర్వాత కెంపా గుళికల్ని వేరుగా నీళ్ళలో కలుపుకొని ఆ తర్వాత దాన్ని కూడా ఈ Dinkar మందు కలిపినటువంటి ఇసుకలో కలుపుకున్నాము, తర్వాత దాన్ని చల్లుకున్నాము పలుచగా అంటున్నారు. ఇట్లా ఒకసారి చల్లుకున్నాము నాటు వేసుకున్న తెల్లారి ఇప్పటి వరకు ఎలాంటి కలుపు రాలేదని చెప్పారు. సో అది కాకుండా మనుషుల్ని పెట్టి కలుపు తీయించాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది అన్నారు. దానికి తోడు ఏమైందంటే గతంలో ఉన్నప్పటితో పోల్చుకుంటే చేను ఎదుగుదల కూడా చాలా బాగా పెరిగింది. కా పిలకలు ఎక్కువగా వచ్చాయంటే దుబ్బు బాగా చేసింది కాబట్టి ఎత్తు బాగా వచ్చింది కాబట్టి దీనివల్ల దిగుబడి కూడా ఖచ్చితంగా గతం కంటే కూడా మెరుగ్గా వస్తుంది అన్న వాళ్ళు సంతోషంలో ఉన్నారు. వీళ్ళు ఈ మందును వేస్తున్నప్పుడు తీసుకున్న జాగ్రత్తలు అయితే ఇందులో పొలంలో రెండు నుంచి మూడు అంగుళాల నీళ్లు మాత్రం ఉంచుకోవాలని చెప్పారు. అలాగే ఉంచుకున్నాను. మొత్తం అంతా చల్లుకున్న తర్వాత రెండు నుంచి మూడు రోజుల వరకు నీళ్లను మార్చకుండా, అంటే గట్లు వరాలు ఏవైతే ఉంటాయో ఆ గిన్నెలు అవి పూర్తిగా ఎక్కడ తెగకుండా చూసుకొని ఆ నీళ్ళని అదే విధంగా ఉంచుకోవడం వల్ల అక్కడ ఇంకిపోయింది. సో దాంతో ఈ మట్టి ఈ మందుకున్న ప్రత్యేకమైన గుణం ఏమిటి అంటే ఇది నీళ్ళలో కరగదు అనేది ఈ Dhanuka కంపెనీ వారు చెప్తున్నారు. అది దీని యొక్క ప్రత్యేకమైన గుణం. ఎందుకు అని అంటే అది కరక్కపోవడం వల్ల మట్టిలో కానీ లేదా ఈ ఇసుకలో కానీ పట్టి ఉండుతుంది. ఉండడం వల్ల ఏమవుతుందంటే అది ఎక్కువ రోజుల పాటు ప్రభావవంతంగా పనిచేస్తుంది. అంటే నలభై నలభై ఐదు రోజుల వరకు కూడా గడ్డి రాకుండా కాపాడాలి అని అంటే ఎక్కడ కరిగిపోకూడదు అనమాట. కరిగిపోయింది అనుకోండి, మళ్ళీ మనం మూడు నాలుగు రోజుల తర్వాత నీళ్లు పెట్టినప్పుడు దాంతోపాటు వరదలో ఫ్లో అయ్యి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా ఒకే చోటికి చేరుతుంది కాబట్టి అలా చేయకూడదు. ఇసుకలో కలుపు చల్లుకున్నప్పుడు నీళ్లు ఎందుకు ఉండాలి అని అంటే అందులో ఇసుకలో పడిన తర్వాత కొంత స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అవ్వడం కోసం మాత్రమే తప్పితే నీళ్లు ఉంచడం అనేది కరగడం కోసం కాదు. కరిగే గుణం దీనికి లేదు. దీని యొక్క ప్రత్యేకమైన లక్షణమే అది ఉంటుంది అనేది వారు చెప్తా ఉన్నారు. సో ఇది జపనీస్ టెక్నాలజీతో వచ్చినటువంటి ఎఫెన్ కార్బజోన్ అనే ఫార్ములా మొట్టమొదటిసారి భారతదేశానికి వచ్చిందన్నారు. సో ఇది వీళ్ళు వాడి చూశారు, వీరికైతే చాలా మంచి ఫలితం వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో ఇంకా కొంత వేరువేరు గడ్డి లేదా వేరువేరు రకాల కలుపులు కూడా ఉండొచ్చు. ఉదాహరణకి తెలంగాణలో కరీంనగర్, నిజామాబాదు, వరంగల్ ఇలాంటి జిల్లాల్లో అక్కడక్కడ అంటే పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురికి కదురుక గడ్డి అని కనిపిస్తుంది, దాన్ని ఉల్లికాడ మాదిరిగా ఉన్నటువంటి కొంత గడ్డి వస్తుంది. అట్లాంటివి ఏమైనా కంట్రోల్ అవుతాయా అనే విషయం మీద మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంటుంది. దానికి చాలామంది ఏవేవి ట్రై చేసినా అవి కంట్రోల్ కావడం లేదని అంటున్నారు. మున్ముందు ఇంకెవరైనా రైతులు వాడిన వాళ్ళు ఉంటే దాన్ని ఏమైనా కంట్రోల్ చేస్తుందా ఈ మందు అనే విషయాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో వీళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకున్నారు. ఖర్చుతో పోల్చినప్పుడు, అంటే ఖర్చులు పోల్చి చూసినప్పుడు వీళ్ళు ఎకరానికి పదహారు వందల రూపాయలు రెండు వందల ఎంఎల్ కెంపా గుళికలతో పాటు కలిపి తెచ్చుకున్నారు. కానీ గతంలో వీళ్ళకి మామూలుగా పోస్ట్ ఎమర్జెన్సీ మందులు ఏవైనా తెచ్చుకున్నప్పుడు పద్నాలుగు వందల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు అయ్యేది. మళ్ళీ దాన్ని పిచికారీ చేయాల్సి వచ్చేది కాబట్టి ఒక ఎకరానికి నాలుగు వందల రూపాయల వరకు ఖర్చు అయ్యేది. కానీ దీన్ని పిచికారీ చేయాల్సిన అవసరం లేదు, దీన్ని చల్లుకుంటున్నారు కాబట్టి దాంతో పోల్చినప్పుడు దాదాపుగా సమానమైన ఖర్చే అయ్యింది అనుకుంటున్నా. రెండు సార్లు గడ్డి తీయించాల్సిన అవసరం, కలుపు తీయించాల్సిన అవసరం లేకుండా పోయింది కాబట్టి ఎకరానికి ఒక మూడు నాలుగు వేల రూపాయల ఖర్చు తగ్గింది. ఆ ఖర్చు కంటే ముఖ్యంగా కష్టము తగ్గింది. ఎందుకంటే మనుషుల్ని దొరకపట్టుకోవడము, వాళ్ళని పిలిపించుకోవడం, వాళ్ళతో పని చేయించుకోవడము, ఇదంతా చాలా కష్టంతో కూడిన పని. అదంతా కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే కూలీలు దొరకడం లేదు కాబట్టి ఆ సమస్య కూడా పూర్తిగా తీరిపోయింది అన్నారు. దాంతో పాటుగా ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి కూడా అవకాశం ఉన్నట్లుగా ఈ చేనును చూస్తే స్పష్టంగా కలి కనిపిస్తోంది అనే విషయం రైతు మాటల్లో విన్నప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతోంది. సో ఇట్లా నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు గడ్డి రాకుండా, కలుపు రాకుండా ఆపడం అనేది ఒక ప్రధానమైన సమస్యకు చాలా మంచి పరిష్కార మార్గంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఖర్చు పోల్చుకున్నప్పుడు కూడా కొంతవరకు తగ్గింది, దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. అన్ని రకాల గడ్డులను కూడా, కలుపులను కూడా చంపేస్తుంది కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది అనేది శ్రీనివాసరావు గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సో వారి రెండు చేలను కూడా మనం పరిశీలించినప్పుడు ఇదంతా కూడా వేసుకున్నారు పంతొమ్మిది ఎకరాల్లో. ఎక్కడైతే ఆకుమడి, నారుమడి, నారు పోసుకున్నారో సుమారు ఒక ఎకరం భూమి వరకు అక్కడ వేసుకోలేదు ఈ మందుని అని చెప్పారు. ఎందుకంటే అది కొద్ది రోజులు వెనక్కి నాటు వేసుకున్నారంట. సో అక్కడ వేసుకోలేదు, అందులో కలుపు వచ్చింది, అక్కడ మనుషుల్ని పెట్టి కూడా తీయించామని చెప్తున్నారు. ఆ చేను ఎదుగుదల ఏ విధంగా ఉందో కూడా మనం చూసాము, ఈ చేను ఎదుగుదల ఏ విధంగా ఉందో కూడా చూస్తున్నాము. సో ఎవరైనా ఎక్కడైనా కొత్తగా ఏదైనా వాడాలి అనుకున్నప్పుడు ముందుగా కొంత భూమికి వాడి చూడండి, ఆ ఫలితం ఏ విధంగా ఉందో విశ్లేషించుకోండి, ఆ తర్వాత బాగుంటే ఎక్కువ భూమికి విస్తరించుకోవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.